ఇంకొక చిన్న పొరపాటు జరిగింది మా వల్ల, ఏమనుకోకండి. కమిటీ త సభ్యుల తరపున, క్షేత్రం తరపున మేమందరినీ ఒక రిక్వెస్ట్, ఏమనుకోకండి. భక్తులకు ఉండడానికి ఒక విడిదిగా ఒక షెల్టర్ ఏర్పాటు చేశాము. ఆయనకు ఎంత అడిగితే అంత డబ్బు ఇచ్చాము, కానీ ఆయన కరెక్ట్ పని చేయలేదు. తత్కారణంగా వర్షం పడితే నీళ్ళు వచ్చి మొత్తం అంతా తడిసిపోయి చాలామంది ఇబ్బందులు పడ్డారు. అమ్మవారు మా తపస్సులో ఇది ఒక పరీక్షగా మాకు ఇచ్చినటువంటి గుణపాఠం అనుకున్నాము. దాని ద్వారా కూడా చాలా నేర్చుకున్నాం మేము. మాకు నేర్పడానికి అదంతా జరిగిందని నేను అనుకున్నాను. ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమనుకోకండి. మీ పీఠం మీ క్షేత్రం కాబట్టి మీ ఇబ్బందిని మీరు ఇబ్బందిగా అడుకో అనుకోకూడదు. అది వేరే వాళ్ళగా మీరు చూస్తేనేమో మీకు ఇబ్బంది, మాదిగా మీరు భావిస్తే, మాదని మీరు అనుకుంటే అది ఇబ్బంది కాదు. మీ గుడి మీ క్షేత్రం, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు అక్కడ. మనదిగా అనుకున్నప్పుడు సర్దుకుపోవడమే, అంతే కదా.